ఇదిగోండి, ఈ అమ్మాయికి ఈ నడుము నొప్పి ఈ పక్కలంటే ఈ భాగంలో బాగా నడుము నొప్పి వస్తుంది. అందుకని చెప్పి ఇగో తయారు చేశాను అంతను, నేను తయారు చేశాను, వీడియో పెడుతున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు చూసి మీరు కంపల్సరీ నేను చేసినట్టుగా చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఎవ్వరికీ ఉండదు. అది నా బాధ. నేను అందుకని ఇప్పుడు మీకు చూపెడుతున్నాను. ఇది మాత్రం కంపల్సరీ చేసుకోవాలమ్మ మీరు అందరూ. అమ్మ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు బాగుంటప్పుడు నేను బాగుంటాను. మీరు బాగోవడం నాకు కావాలి. ఆ తర్వాత నేను ఎందుకు బాగోను? బాగానే ఉంటా. ప్రతి ఒక్కరికి చిన్న చిన్న పిల్లలకి ఏంటమ్మా, 30 సంవత్సరాలు 40 సంవత్సరాల కూడా నడుము నొప్పులు. నాకు తెలుగు అడుగుతున్నాను, ఏంటి ఇది, ఇలా ఏం తింటున్నాము, ఏం చేస్తున్నాము, ఏంటి ఇది అసలు నాకు అర్థం కావట్లా. 40 సంవత్సరాలు కూడా పెద్దమ్మ నాకు నడుము నొప్పి పెద్దమ్మ మందు ఏమన్నా పెట్టవా అని ఒకటే ఇది. ఎన్నిసార్లు చాలాసార్లు పెట్టాలే, పెట్టినా కానీ వాళ్ళకి మన మీద మమకారం మీద మనం ఏమి ఇంకా కొత్త పెడతామేమో అని పెట్టారు. ఇవాళ కొత్తగా తయారు చేస్తున్నాను, కొత్తదే తయారు చేస్తున్నాను. ఇదివరకు పెట్టింది తయారు చేయకోకుండా ఇప్పుడు కొత్త రకం ఉంది. చాలాసార్లు పెట్టాను, పెట్టను అంట్లా. ఇది మా పూర్వీకులు, పూర్వీకులు అంటే ఇప్పుడు మా అమ్మ తాత తండ్రులు వాళ్ళనమాట. వాళ్ళు కానీ ఇప్పుడు వరకు మేము ఇది ఇప్పుడు వాడుతూనే ఉంటాం. కూరల్లో కానీ సాంబారుల్లో కానీ మనం దేంట్లో వేసుకున్న సూపర్గా ఉంటుంది. ఉట్టిది వేపుకున్నా కూడా ఇది దెబ్బలు తగిలి కాళ్ళు చేతులు విరిగినా కూడా మటను చిక్కును, మటన్లు అవి పెడతారు. అవి పెట్టవలసిన అందులో ఏమి ఉండదు మటన్ చికెన్లు. దీంట్లో మాత్రము ఎన్నో ఇది ఉంటాయి అన్నమాట. అంత బాగుంటుంది అనమాట. అది ఏంటి అని మీరు అనుకుంటారు, చూపిస్తా. నడుము నొప్పి, మీకు నడుము నొప్పి విపరీతంగా కూర్చోలేకపోతారు, లేకలేకపోతారు, పడుకోలేకపోతారు, చాలా కష్టం కదా పిల్లలకి. మరి స్కూల్కి వెళ్ళాలి, పని చేసుకోవాలి, తెలియదు. అందరూ బాగున్నట్టుగానే కనిపిస్తారు, కానీ మన ఒంట్లో ఏముందో కూడా ప్రజలకు తెలియదు. ఎంతసేపు మనం చెప్పుకుంటేనే తెలుసుద్ది. ఎంతమందికి మనం చెప్పుకుంటాం చెప్పు. హాస్పిటల్ కాడికి వెళ్తాం, పైలెత్తాం, 3 గంటలు 4 గంటల తర్వాత వాడు రమ్మన్నప్పుడు వెళ్ళాలి, ఆ బిళ్ళ తెచ్చుకుని వేసుకోవాలి. వేసుకుంటే ఎంబడి తగ్గుద్దా? ఇలాంటి రోజులన్నీ కాకోకుండా బిళ్ళ వెళ్ళండి హాస్పిటల్కి, వేసుకోండి. కానీ నేను పెట్టింది మాత్రం కంపల్సరీ చేసుకోండి. రండి చూద్దాం. ములగ కూర, ములగ కూర అంటాం మేము, కానీ ఇక్కడ ములగ ఆకు అంటారు. అర్థమైందా? ఊరికి ఒక భాష అంటే ఇది వీటినే అంతా మన ఆంధ్రాయే కాదంట్లా, కానీ భాషలు వేరు, మనుషులు వేరు. చూడండి ఒకసారి, ఈ ములగాకుతోని ఎటువంటి ప్రమాదమైన నొప్పి అయినా కానీ తగ్గిద్ది, అది గ్యారంటీ, నేనే ఇస్తా గ్యారంటీ చెప్తున్నా.
ఇది కడుపు తాగి దీంతో కూడా జ్యూసులు చేస్తారు. ఇది కడుపుకు తాగేది గట్ట కాదమ్మా. నడుము నొప్పికి ప్యాక్ ఎలా తయారు చేయాలా చేస్తున్నాను. మీరు కనులారా చూడండి నాకెళ్ళి. చూడండి అమ్మా, చింతపండు ఇది, ములగ ఆకు చింతపండు ఈ రెండు కలిపి ఇందులో వేస్తున్నాను. ఒకసారి చూడండి నేను ఏం వేస్తున్నానో మీరు చూడాలి. ఒకసారి మొత్తం ఎడదీసేసి చింతపండు వేయండి. నేను వేసాను. ఇంకా ఇగో తీస్తున్నాను. అలా చిన్న చిన్నవి తీసుకొని మిర్చిల్లో వేసుకోవాలి కదా, మనకు మెత్తగా రావాలి కదా, అందుకని చెప్పి చిన్న చిన్న ముక్కలు వేద్దామని వేస్తున్నాం. నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకోండి, సరిపోయిద్ది, ఎక్కువ ఏం అవసరం లేదు. ఇంకోమా ఇలాంటి మిర్చి ఒకటి తెచ్చుకో, చిన్న మిర్చిలో, మరి పెద్ద దాంట్లో అయితే సాలదు కదా, ఇలా చిన్న వాటిల్లో తెచ్చుకుని వేసుకుంటే మనకు సరిగ్గా మన పని పూర్తి అయిపోతుంది. లేకపోతే పెద్ద అయితే అడ్డు కడిగి ఇది కడిగి కొంచెం నీళ్ళు వేసుకోండి, మరి ఎక్కువ కాదు, కావాలంటే మళ్ళీ వేసుకుందాము, కొంచెం నీళ్ళు మాత్రం వేసుకోండి. మిర్చి పట్టుకొని వస్తాను ఇప్పుడే. మెత్తగా ఆడుకోండి అమ్మా. చూడండి నేను చూపిస్తాను, చూసారా ఎంత మెత్తగా ఉందో. మెత్తగా ఆడుకోండి. ఒకవేళ గట్టిగా ఉన్నా కూడా కొంచెం నీళ్ళు పోసుకోవచ్చు, ఏం కాదు. ఇదిగోండమ్మా, మందంగా ఉన్న కళాయి వేసుకోండి. వేసుకొని స్టవ్ వెలిగించేసుకోండి. నేను పెడుతున్నాను, స్టవ్ మీద పెడుతున్నాను, చూడండి ఒకసారి మీరు. చూడండమ్మా, ఇలా ఉడుకుతుంది చూడండి. ఇంత ఇప్పుడు మిర్చి తిరగలేదనుకో, ఇంత చిక్కగా అవసరం లేదు. కావాలంటే ఇంకా కొంచెం నీళ్ళు పోసుకోవాలి, ఎందుకంటే మనం పొయ్యి మీద పెట్టుకుంటాం కదా, నీళ్ళు ఇంకిపోతాయి. బెల్లం అమ్మ చూడండి ఒకసారి మీరు, పాత బెల్లం మీ దగ్గర ఉంటే చూసుకొని వెయ్యండి, బాగుంటుంది. పాత బెల్లం అయితే శుభ్రంగా నడుముకి ప్యాక్లాగా అంటేస్తుంది, చాలా బాగుంటుంది అనమాట. అసలు చిన్నప్పుడు మీకు తెలిసినో లేదో కానీ మా చిన్నప్పుడు అటువైపు మా జిల్లా వైపు అటువైపు ఏం చేసేవాళ్ళంటే, ఇల్లు కట్టాలంటే అప్పుడు ఇల్లు కట్టాలంటే సున్నమును ఇసుక రెండు కలిసి ఎద్దులు వైపు కట్టి తిప్పేవాళ్ళు. చుట్టూరు గొయ్యి తిరిగి గానుగ ఎలా తిరుగుతుంది అలా తిరిగాయి అనమాట. అలాగే ఎంత ఒక 2-3 గంటలు తిరిగిన తర్వాత అప్పుడు అది పాకానికి వచ్చింది, అది తీసి ఒక దెబ్బ వేసుకొని ఇల్లు కట్టుకుండేవాళ్ళు అనమాట. ప్రతి ఒక్కరు అప్పుల్లో అన్నీ ఇటుకలు కానే కావు, అన్నీ సున్నం ఇల్లులే. కానీ ఇప్పుడు పొడిసినా కానీ సున్నం పడట్లా, అసలు పడట్లా. ఆ తీసేసి కొత్తగా ఇప్పుడు క్లాస్గా వస్తున్నాయి కట్టుకుందామంటే అసలు పోటుకి అసలు ఎంత కొట్టినా కానీ పగలట్లేదు ఇల్లులు, అలా ఉన్నాయి అప్పుల్లోను. అదే విధంగా ఇప్పుడు బెల్లము చింతపండు మనం వేసాం కదా, ఇప్పుడు నడుముకి ఇది కూడా అలాగే పట్టుకుంటుంది. అది నేను చెప్పవలసింది. ఆ పూరుల నాడు తెచ్చి ఇప్పుడు నేను చేస్తున్న దాంట్లో వేసాను. ఇప్పుడు అచ్చమైన పసుపు మక్క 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 వాసేసి పసుపు తెచ్చుకొని ఈ పసుపు కూడా ఇందులో వెయ్యండి. చూడండి ఎలాగా ఎలా ఉడుకుతుందో ఒకసారి మీరే చూస్తే ఆ చింతపండు ఆ బెల్లము, ఇది మామూలుగా దొరకదు ములక్కూర. ఈ ములగాకు చాలా బాగుంటుంది. ఎటువంటి దానికైనా కానీ పనిచేస్తుంది ములగాకు. చాలామంది ఇప్పుడు తెలియని వాళ్ళు ఎవరు ఏమన్నారులేండి, అందరిళ్ళలోనూ ములగ చెట్లు వేసేసుకుంటున్నారు కదా. ఆ ములగ చెట్లు ఎట్లు తీసుకుంటే ములక్కాయలు వస్తాయి, ములగ ఆకు వస్తుంది, మనకి బాగుంటుంది, చాలా బాగుంటుంది. మా ఊర్లో కలిసి పెళ్ళిళ్ళు అయితే గోంచారులు అని పెడతారు. ఆ గోంచారులోను అంతంత తెచ్చి దూసి వేస్తారనమాట. ఆ గోంచారు మక్క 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 పెళ్ళిళ్ళు అయితే మక్క మక్క వాసన వేసేది. ఇప్పుడు వాళ్ళు కూడా ఉందండి ఈ సాంబారే సాంబార్. అంత దూరం వెళ్ళి గోంచారు వేస్తారేమో అని వెళ్తామనుకో, సాంబారే ఒరే సోడు పిండిగా తండ్రిగా నేను ఎక్కడికి వెళ్ళినా నా ఎంటే వచ్చినావా అన్నట్టుకు అక్కడికి వెళ్ళినా కూడా ఆ సాంబార్. చూసారా నేను ఎలా కలుపుతున్నానో? ఈ రకంగా కలుపుకొని మనకు చిక్కబడిపోద్ది అనమాట. ఒక చిట్టం ఆగితే ఆ చిక్కబడిపోయేటప్పుడు మనం ఏం చేయాలంటే స్టవ్ ఆపేసి ఈ చల్లారి పెట్టుకోవాలి. చల్లారి పెట్టుకొని నడుము నొప్పి ఎవరున్నారో వాళ్ళు రెడీగా ఉండాలి. రెడీగా ఉంటే తయారు చేస్తా. ఇదిగోండి ఈ అమ్మాయికి ఈ నడుము నొప్పి ఈ పక్కలంటే ఈ భాగంలో బాగా నడుము నొప్పి వస్తుంది. అందుకని చెప్పి ఇగో తయారు చేశాను అంతను, నేను తయారు చేశాను, వీడియో పెడుతున్నాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. మీరు చూసి మీరు కంపల్సరీ నేను చేసినట్టుగా చేసుకుంటే ఎటువంటి ప్రాబ్లం ఎవ్వరికీ ఉండదు. అది నా బాధ. నేను అందుకని ఇప్పుడు మీకు చూపెడుతున్నాను. ఇది మాత్రం కంపల్సరీ చేసుకోవాలమ్మ మీరు అందరూ. మీరు అందరంటే ఎవరికి నొప్పి తాలు, అందరంటే ఎలాగా కుదురుతుంది, తప్పు కదా. ఎవరికై నొప్పిగా ఉండి బాధపడి మందులు ఆడుకుంటున్నాము మేము అనని ఎవరైనా అనుకుంటే కంపల్సరీ ఇది మాత్రం వాడాలని నా బాధ. నేను ఆలోచిస్తున్నాను దాని గురించే. ఎవరు ఏం బాధలు పడుతున్నారా, ఎవరు నన్ను అడగలేకపోతున్నారా, ఏం చేస్తున్నారా, ఎలా ఉన్నారో అనని అనుకుంటా ఉంటా. కానీ నేను ఏం చేయను చెప్పు అనుకుంటానే కానీ నేనేమి ఇలా చెప్పడం వరకే కానీ మీ దగ్గరికి వచ్చి కలవడం నాకు లేదు కదా, అది నా బాధ. అందుకని చెప్పి ఇగో చూడండి ఎంత బాధపడుతుందో నొప్పితోని. నేను ఇప్పుడు ఇంత ఏమేమి వేసానో అన్నీ మీకు నేను చూపెడతాను. మీకు అన్నీ కూడా మీరు కూడా ఇలా వేసుకుంటే కంపల్సరీ దీని మీద ఒక ఆకు అరిటాకో లేకపోతే ఏదో ఒక ఆకో ఇస్త్రాకు వేసి దాని మీద కింద నుంచి గుడ్డ కట్టేసిస్తే నైట్ అల్లా ఉండిపోయిందనుకో బ్రహ్మాండంగా తగ్గిపోద్ది. హ్యాపీ మీకు. చూడండి, మరి చల్లగా ఉన్నప్పుడు పెట్టుకోమాకండి, కొద్ది గోరువెచ్చగా ఉన్నప్పుడు పెట్టుకుంటే నొప్పి ఇప్పుడు ఎలాంటి నొప్పి అయినా పర్ర లాగేస్తుంది అనమాట. ఆ పని మీరు చేస్తారండి నేను మరీ మరీ కోరుకుంటున్నాను. మీకు అందరికీ నేను నచ్చినా, నా ఛానల్ నచ్చినా, మీరు Srikakulam palle Ruchulu నచ్చినా, పెద్దమ్మ నచ్చినా కంపల్సరీ నన్ను ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా దేనికి నన్ను వదలొద్దమ్మా. వదలకోకుండా నన్ను పొద్దున్న లేచి నన్ను చూస్తారని 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నా. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. అన్న Srikakulam palle Ruchulu పెద్దమ్మని.